రాష్ట్రంలో ఇలాంటి బెదిరింపు కాల్స్ సహజం. ఇక్కడ ఏ ఎలాంటి ప్రభుత్వం నడుస్తూ ఉంది, దౌర్జన్యాలు లేకపోతే బెదిరింపులతో నడవాలనుకుంటే ఏది కూడా నడవు, ఎవరు కూడా భయపడరు. ఆ రోజులు పోయాయి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదిగారు. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకప్పుడు రౌడీజం దౌర్జన్యాలతో బతికే రోజులు పోయాయి. మీ వెనక అలా చేసే రోజులు కూడా పోయాయి. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. దయచేసి ఈ బెదిరింపులకు భయపడతారనో అది అనుకోవడం చాలా పొరపాటు.
సార్, మీకు ఫస్ట్ లిస్ట్లో.
మహిళలకు ఎన్ని సీట్లు వస్తున్నాయి అది నా స్థాయిలో చెప్పేది కాదు.
పవన్ కళ్యాణ్ ముప్పై మూడు శాతం అన్నారు కదా సార్.
అది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని డిసైడ్ చేస్తారు తప్ప అది నా స్థాయిలో జరిగే కావు. నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నానది పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి నేను పోటీ చేస్తాను. ఈ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లో నేను ఎక్కడి నుంచైనా పోటీ చేయగలనని క్లియర్గా గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. ఏడు నియోజకవర్గాలు ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను. ఇది క్లియర్. నేను ఒకటని అడగలేదు, ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను. ఏడుట్లో ఒకటి ఉంటుందని ఇంత ఇంతకుముందు చెప్పి ఇప్పుడు చెప్తాను.
సార్ సార్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, గెలిచే క్యాండిడేట్ల వరకే ఇప్పుడు అంటే ఎన్ని ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి తక్కువ అని చెప్పి అంటున్నారు, గెలిచే క్యాండిడేట్లకు ఇచ్చారు అంటే జనసేనలోని ఇరవై నాలుగు మంది గెలిచే క్యాండిడేట్లేనా సార్?
నేను అలాగని అనలేదు. ఈ పొత్తులు ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి, రాష్ట్ర ప్రజల యొక్క జీవితాల కోసం, వాళ్ళ యొక్క అభ్యున్నత కోసం కోసం జరిగినటువంటి పొత్తు తప్ప కొన్నిసార్లు తగ్గాలి, కొన్నిసార్లు పెరగాలి, అంతే తప్ప రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాల కోసం జరిగిన పొత్తులో భాగంగా కొన్ని చోట్ల తగ్గక తప్పదని చెప్పేసి మా నాయకుడు చాలా స్పష్టంగా చెప్పారు. అందులో పార్ట్ అలాగని చెప్పి గెలవరని గెలుస్తారని కాదు, చాలామంది గెలిచే వాళ్ళు ఉంటారు. ఈ పొత్తు ఉద్దేశం ఇది ఒక చారి ఒక హిస్టరీలో ఉండబోతుంది.
సార్ అంటే రెండు వేల పంతొమ్మిదిలోని చూసుకుంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి గ్రాఫ్ అనేది జ- జనసేనకి పెరిగింది. మరి అయినప్పటికీ ఎందుకు ఇరవై నాలుగుకే పరిమితం అయ్యారు?
ఈ రాష్ట్ర ప్రజల అవసరాల కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మేము ఈ పొత్తు పెట్టుకున్నామని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన బాటలో నడవడమే మా లక్ష్యం. ఇది ఎందుకు పెట్టుకున్నారన్నది చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రం వెనుకబడిపోతూ ఉంది, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము పొత్తు పెట్టుకున్నాం తప్ప ఇంకొకటి కారణం కాదు అని. మీరు అనుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు మీరు అందరూ ఏదో డబ్బుల కోసం ప్యాకేజ్ స్టార్ అని ఆ స్టార్ అనుకుంటా ఉన్నారు.
ఆయన వ్యక్తిగత జీవితం, ఆయన జీవితం గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఆ విధంగా ఆలోచన చేయరు, అలాంటి ఆలోచన రాదు. ఆయన ఒక రూపాయికి ఆశపడి కానీ, ఒక రూపాయి డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటి చాలా దూరం. మీరందరూ ఏదో ఊహించుకుంటారు, చాలామంది చెప్పిన మాటలు. అసలు అలాంటి వ్యక్తిత్వం కాదు. అది ఆయన ఒక ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన వ్యక్తి. మీరు రానున్న రోజుల్లో ఆయన వ్యక్తిత్వాన్ని గురించి చూస్తారు.
అంటే సార్, సింగిల్గా పోటీ చేస్తే, సింగిల్గా పోటీ చేయడం వల్ల రాష్ట్రానికి ఏం చేయలేరు సార్.